Hi, hello, welcome to telusa. జనరల్గా మనం ఎక్కడైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు చదివింపుల కార్యక్రమంలో 116, 516, 1116 ఇలా ఎంత చదివించినా దానికి 116 యాడ్ చేస్తాం. 1,00,000 రూపాయలు చదివినా 1,00,116. ఎందుకు ఏమిటని ఎప్పుడైనా ఆలోచించారా? కొంతమంది మాత్రం చివర్లో జీరో ఉండకూడదు కాబట్టి అలా 116 అనేది ఇస్తుంటారు అనేది అంటారు. కానీ అది కాదట. అప్పట్లో తెలంగాణను నవాబులు పరిపాలించేవారు, ఆంధ్రప్రదేశ్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవారు. మరి అప్పుడు ఇక్కడ కరెన్సీ వేరు, అక్కడ కరెన్సీ వేరు. సో అక్కడ పూజారులు, అక్కడి పంతులు మనకి ఇక్కడికి వచ్చి పూజ చేసేవాళ్ళు, ఇక్కడ పంతులు అక్కడికి పోయేవారు. సో అలాంటి టైంలో అక్కడ పంతులు ఇక్కడికి వచ్చి పూజ చేసి వెళ్తున్నప్పుడు నవాబులు వాళ్ళ కొంత రుణం ఇచ్చేవాళ్ళు, డబ్బులు ఇచ్చేవారు. ఆ డబ్బులు 100 రూపాయలు అంటూ ఇచ్చేవారు. ఆ 100 రూపాయలు కాస్త తీసుకొని వాళ్ళు ఏపీకి వెళ్ళేసరికి అక్కడ అవి తక్కువ అయ్యేదంట. 85, 90 ఎంతో అంత మొత్తానికైతే తక్కువ అయ్యేదంట. ఆ విషయం చాన్నాళ్ళ తర్వాత ఇక్కడ ఉన్న నవాబుకు తెలిసి, అయ్యయ్యో అలా చేయకూడదు, పంతులను మనం పూజలు చేసినటువంటి వాళ్ళు, వాళ్ళకి మనం ఎంత ఇస్తామో కూడా అంత ఇవ్వాలి, మనం ఇచ్చింది తక్కువ అవుతుంది కాబట్టి ఎంత ఇస్తే అక్కడ 100కి సరిపోతుంది అని అడిగితే 116 ఇచ్చినట్టయితే అక్కడికి పోయేసరికి 100 అవుతాయి అని ఎవరో చెప్పడంతో అప్పటి నుండి ఈ నవాబులు 116, 1116, 200 116, 500 116 ఇలా ఇవ్వడం మొదలెట్టారంట. అవి ఆనవాయితీగా అలా వస్తూ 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 మనం ఇప్పుడు చదివింపుల కార్యక్రమంలో కానీ, ఎక్కడైనా పూజారు కానీ, ఏమన్నా పూజారులకు మనం ఏమన్నా దక్షిణ ఇచ్చినప్పుడు కానీ మొత్తానికైతే 116 అనేది అలా వచ్చింది తప్పితే చివర్లో 0 ఉంటుందనో లేకుంటే ఇంకేదో ఇంకోదో మాత్రం ఏది కాదని చెప్పేసి ఇటీవల తెలిసింది. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala media. Thank you.